ఆంధ్రాకు కట్టబెట్టుడు. తెలంగాణలో ఏదైనా టాపిక్ రావాలంటే అది ఫోన్ ట్యాపింగ్ అని ముందట పెట్టి ఓ రోత మాటలు మాట్లాడుకుంటా రోజుకొకడు దీని మీద విషం కక్కుతున్నారు. అసలు ఆలు లేదు సూలు లేదు, ఆ కొడుకు పేరు ఫోన్ ట్యాపింగ్ అన్నట్టుగా చేస్తున్నారు తెలంగాణ రాష్ట్రంలో. చెంబుగాడి చెంచాలు ఇవన్నీ విషము కక్కుకుంటా న్యూసులు ప్రచారం చేస్తానే. కేసీఆర్ గారి మీద, కేటీఆర్ అన్న మీద, హరీష్ అన్న మీద వ్యక్తిగత ప్రతిష్ట భంగం కలిగించే విధంగా ఎవడన్నా బురదజల్లే కార్యక్రమాలు చేసిండ్రనుకోండి, ఈటికా జవాబ్ పత్తర్సే దెంగే. ఇవాటి నుంచి కొడుకులారా ఒక్కొక్కరిని మడత పెట్టి దంచుతాం. ఇవాళ స్టూడియో వల కొట్టిరు కావచ్చు, రేపు మాత్రం మీ ఇళ్ళ కట్టి చెప్పుల దెబ్బలు మాత్రం పడతారు ఒక్కొక్కడు. కొంచెం మా నాయకుల మీద మాట్లాడేటప్పుడు, బీఆర్ఎస్ పార్టీ మీద మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడుర్రి, ఖబర్దార్ నా కొడుకులారా.
ఈరోజు మహాన్యూస్ వంశీ మీద సైబర్ క్రైమ్ కు రావడం జరిగింది. మహిళా విభాగం తరఫున మా కార్పొరేటర్లము, మహిళా నాయకురాలతో కలిసి రావడం జరిగింది. గత కొద్ది రోజులుగా కాకుండా ఫస్ట్ నుంచి కూడా మహాన్యూస్ అనేది ఒక విషపూరితమైన ఛానల్. ఎప్పుడు ఎవరి మీద, కాంగ్రెస్ మీద ఉండదు, బీజేపీ మీద ఉండదు, ఏ నాయకుల మీద ఉండదు. పొద్దున లేస్తే 24 గంటలు రకరకాల చండాలమైన తమ్నేల్స్ తోని కేటీఆర్ మీద, కేటీఆర్ గారి మీద, కేసీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద, మరీ ఈ మధ్యన ఫోన్ ట్యాపింగ్ పెట్టుకొని మొత్తం వ్యూస్ పెట్టుకోవడానికి మొత్తం మహాన్యూస్ సంబంధించిన సంపాదన అంతా కేటీఆర్ గారి పేరు పెట్టుకునే చేస్తున్నారు. కేటీఆర్ గారి పేరుతోనే వాళ్ళకు వస్తున్నాయి. చండాలమైన అసభ్యకరమైన మొత్తం తమ్నేల్స్ పెట్టుకుంటా గలీజ్గా రకరకాలుగా చెప్తున్నాడు వంశీ. మొత్తం విషమంతా కక్కేసుకుంటున్నాడు. సీమాంధ్ర కుక్క ఇట్లే కొనసాగితే ఈ రోజు మా బీఆర్ఎస్ వాళ్ళు కూడా దాడి చేసిండ్రు. ఇట్లనే ఇంకా ఆపకుంటే ఆ స్టూడియోలు కానీ మా మహిళా విభాగం తరపున కూడా మా మహిళలతో చెప్పు దెబ్బలు తినుడు ఖాయం. ఈ ఒక కేసు పెట్టినాము, దీంతో కూడా మా బీఆర్ఎస్ తరపున వాళ్ళు చేసిన దానికి ఈ కేసు కూడా స్పందించి నోరు మూసుకోకుంటే మర్యాదగా చెప్తున్నాం, తెలంగాణ బీఆర్ఎస్ మహిళా విభాగం తరపు నుంచి చెప్పు దెబ్బ తినుడు ఖాయం ఈ వంశీకి అని చెప్తున్నాం. ఖబర్దార్ వంశీ.
మహాన్యూస్ వాళ్ళు చేసిన వాక్యాల వల్ల మాకు ఆడోళ్ళకు చాలా గలీజ్గా అనిపిస్తుంది. ఏంటంటే ఇది ఒక సిగ్గుచేటు అనిపిస్తలేదు వానికి. మరి అమ్మ గాని చెల్లె గాని ఉన్నదో లేదా, మహేష్ గాని వంశీ గానికి గాని, మరి వాళ్ళు ఒక ఆడవాళ్ళకు ఒక మర్యాద లేకుండా, ఒక రెస్పెక్ట్ లేకుండా ఫోన్ ట్యాపింగ్ అని బ్లాక్ మెయిల్ చేసుడు ఒకటి పెట్టిర్రు. వీళ్ళకి ఇదే కాకుండా ఇంకా వేరే పనులు లేవో ఏమో, మా మీదనే ఎగబడుతున్నారు బీఆర్ఎస్ మీద. మొత్తం వీళ్ళది ఇట్లయితే ఊకోరు. ఇక ఇప్పటిదాకా వాళ్ళ ఆఫీస్ కాడనే ఉన్నారేమో, మేము ఆడోళ్ళం దిగుతున్నాము. ఇంకోసారి ఫోన్ ట్యాపింగ్ అనే పదం వచ్చి మా బాబు గారి పేరు కానీ, కేసీఆర్ పేరు కానీ, కేటీఆర్ గారి పేరు కానీ వచ్చింది అనుకో, ఇక మేము ఆడోళ్ళమే దిగి చెప్పు దెబ్బలు కొట్టి ఇప్పుడు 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 ఇట్లా ఉంది, రేపటి నుంచి ఇంకా వేరే ఉంటది, అదేందో చూపిస్తాం కూడా.
ఈ రోజు ఫోన్ ట్యాపింగ్ అనే ఒక అంశం తీసుకొచ్చి కేటీఆర్ గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్న మహా న్యూస్ ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇదే కాదు, ఇది ఫైనల్ గా చెప్తున్నాము. ఇంకోసారి ఇది రిపీట్ అవుతే మాత్రం మహిళలు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న మహిళలందరూ వాళ్ళ స్టూడియో మీద కావచ్చు, వాళ్ళ ఇళ్ల మీదకి వచ్చి మరి చెప్పు తీసుకొని కొట్టడం మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. సో ఇప్పటికైనా ఇలాంటి చేయడం బంద్ పెట్టేసి గవర్నమెంట్ కూడా అభివృద్ధి మీద కాన్సన్ట్రేట్ చేయాలని మేము కోరుకుంటున్నాము.